ఇప్పుడు <clears throat> జనాభా లెక్కల్లో వాళ్ళు ఒక ప్రత్యేకత, వాళ్ళు ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు. వారి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ప్రజాప్రతినిధులంతా కూడా ఓపెన్ మనకి ఫారంలో ఉంటుంది, ఎలక్షన్ అఫిడవిట్లోనే ఉంటుంది. అంటే ఎవరైతే పాల్గొనలు ఉంటే వారిని మా కులగణనలోకి వెళ్ళి తీసేస్తామంటే డీకే అరుణ గారు కూడా బీజేపీ పార్లమెంట్ సభ్యురాలు ఉన్నారు, ఆమె కూడా కులగణనలో పాల్గొనలేదు. మరి పోయి మోడీతో మాట్లాడి ఆమె పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేస్తాడా రేవంత్ రెడ్డి గారు? ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే అహంకారపూరితమైన మాటలు అంటారు దీన్నే. బాధ్యతాయుతంగా ఉండాలా. ఒక పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే పాల్గొనరో వారి సహకారం తీసుకొని, పాల్గొనే వారు ఎందుకు పాల్గొనలేకపోయినారు, పాల్గొనలేకపోతే కారణాలు కనుక్కొని వారి సమాచారం సేకరించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఈ రకంగా నేను రాజులుగా వ్యవహరిస్తున్నా, నేను చెప్పిందే శాసనం, నేను మాట్లాడిందే వేదం, దీన్నే ఫాలో కావాలి అందరూ అనే మాట మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంలో ఈ మనకు స్పిరిట్లో, డెమోక్రటిక్ స్పిరిట్లో పనిచేయాలి అందరం కూడా. కాబట్టి నువ్వు చేసేది బీసీ కులగణనల గురించి చేస్తానంటున్నావు, నువ్వు అది సక్రమంగా చేయి. ఈ పద్ధతి ఎంచుకున్న పద్ధతి తప్పు, అన్సైంటిఫిక్ ఉందని చెప్పి పదే పదే చెప్పినాం, లిఖితపూర్వకంగా ఇచ్చినాం. ఒకటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకటే కమిషన్ రెండు రిపోర్ట్లు ఇస్తానికి లేదు. మనకు దీంట్లో విద్యా, ఉద్యోగం, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్స్ గురించి ఈ మూడిట్లో విద్యా ఉద్యోగం రిపోర్ట్ ఒకటి ఉంటుంది, విద్యా ఉద్యోగాలకు సంబంధించిన రిపోర్ట్ ఒకటి ఉంటుంది, రాజకీయ రిజర్వేషన్స్ ఒక రిపోర్ట్ ఉంటుంది. ఈ రెండు రిపోర్ట్ని రెండు సపరేట్ కమిటీస్ ఇవ్వాలి. కానీ ఒకటే కమిటీ రెండు రిపోర్ట్లు ఇచ్చింది. దీన్ని అసెంబ్లీలో ఏది కూడా చెప్పినాం. ఇట్లాంటి చాలా దాంట్లో టెక్నికాలిటీస్, మిస్టేక్స్, తప్పులు చాలా ఉన్నాయి, తప్పులు తడకాలు ఉన్నాయి. కానీ దీన్ని అన్ని దాచిపెట్టి ఢిల్లీలో వెళ్ళి డ్రామాలు ఆడడం తప్పు. తప్పకుండా బీసీ రిజర్వేషన్స్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు కూడా ఎంతో తీవ్రమైన పోరాటం చేసినారు. బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కేంద్రం కోరినారు. ఇవన్నీ మేము కూడా మాతో అయిన ప్రయత్నం మేము గతంలో చేశాం. మేము అసెంబ్లీలో తీర్మానం చేసి మేము పంపించాం. మా తీర్మానం కూడా పెండింగ్ ఉంది అక్కడనే. కాబట్టి దీనికి పద్ధతి ఎంత ఉంటుంది, దీని ఒక ప్రెషర్ ఉంటుంది, దీని ఒక సిస్టమ్ ఉంటుంది, దాన్ని ఫాలో కావాలని చెప్తా ఉంటే కేవలము బీసీలను మోసం చేయడానికి, తద్వారా మోసం చేసి ఎన్నికల్లో ఓటు దండుకోవడానికి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ప్రయత్నం చేస్తారని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీన్ని మానుకొని ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా మీరు ముందుకు రండి, ప్రయత్నం చేయండి, తప్పకుండా అందరి సహకారం లభిస్తుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. Thank you.